హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరు బయట చేస్తూ ఉన్నాను ఈ వీడియో. యథాతథంగా ప్రతిరోజు చెప్పుకున్నట్టుగానే ఈరోజు ఒక మంచి మాట చెప్పుకుందాం. ఏమిటంటే, observation is a passive science, experimentation an active science. Claude Bernard అనే ఒక మహానుభావుడు అన్న మాట ఇది. మళ్ళాసారి చదువుతాను. Observation is a passive science, experimentation an active science అన్నాడు. అంటే సైన్స్ అనేదాన్ని ఎంత చక్కగా నిర్వచించాడు చూడండి, డిఫైన్ చేశాడు ఈ మహానుభావుడు. ఏంటంటే అబ్జర్వేషను, అబ్జర్వేషనే ప్రతిదానికి మూలం అని. సైంటిఫిక్గా ఎన్నైనా కనిపెట్టచ్చు మనిషి, కానీ మొట్టమొదట ఎక్కడ పడుతుంది దానికి బీజం అంటే అబ్జర్వేషన్ దగ్గర పడుతుంది. అబ్జర్వేషన్ని, దాని ప్రాధాన్యతని చాలామంది గుర్తించరు. అక్కడే ఆ సీడ్ మొలకెత్తుతుంది. ఒక సైంటిఫిక్గా ఎంత గొప్ప ఇన్వెన్షన్ చేసినా కూడా ముందు అబ్జర్వేషను చాలా చిన్నగా దాంట్లో ఏముందిలే అనిపిస్తుంది ఫస్ట్. కానీ దాన్ని డెవలప్ చేసుకుంటూ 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 పోయిన తర్వాత అది గొప్ప సైంటిఫిక్ ఫినామినన్గా వచ్చిన తర్వాత అందరూ గుర్తిస్తారు. కానీ దానికి ముందున్న అబ్జర్వేషను, దానికి ముందున్న మోటివేషను చాలా తక్కువ మంది గమనిస్తారు. దాన్ని ఇంత చక్కటి మాటలో పెట్టాడు ఆయన చూడండి. ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు పెన్సిల్ని కనిపెట్టాడు కదా, ఆ పెన్సిల్ని కనిపెట్టిన తర్వాత ఎంత గొప్ప మేలు జరిగిందో అందరికీ తెలుసు. మహానుభావుడు ఫ్లెమింగ్ ఆయన దాన్ని కనిపెట్టడానికి చాలా చిన్న విషయం ఆయనకి ప్రేరణ ఇచ్చింది. ఎట్లా అంటే చూడండి, చిన్న అబ్జర్వేషను. ఆయన ఇంట్లో ఏదో తినేసి ఒకసారి వదిలిపెట్టేసి ఒక రొట్టె ముక్కని ఇంట్లో వదిలిపెట్టి చాలా రోజులు ఊరెళ్ళాడట. వచ్చిన తర్వాత చూస్తే ఆ రొట్టె ముక్క చుట్టూతా ఒక ఫంగస్ లాగా పట్టుంది. అదంతా అసలు ఏంటి, ఎందుకు పడుతుంది ఇది అని చెప్పి దాన్ని చాలా డీప్గా దాని మీద పరిశోధించితే, పరిశోధించి పరిశోధించి చివరికి ఆయన ఎక్కడికి వెళ్ళాడంటే పెన్సిలిన్ కనిపెట్టాడు. నిజంగా మానవాళికి ఎంత సేవ చేశాడండి ఆయన. ఇప్పుడు ప్రతి దానికి పెన్సిలిన్ రకరకాల పేర్ల మీద మనం తీసుకుంటున్నాం. మందుల పేర్లు ఏది పెట్టిన దానికి పెన్సిలిన్, మరి కొన్ని కొన్ని వాటి చాలా వాటిలో అదే మూలం. కాబట్టి చిన్న అబ్జర్వేషన్ అనమాట. ఆ చిన్న అబ్జర్వేషనే అంత మరి ఒక ఇన్వెన్షన్ దారితీసింది. అలాగే ప్రతీది కూడా మార్కోని కూడా అంతే. అంటే నేను ఇక్కడి నేను ఇక్కడి నుంచి చెప్తుంటే ఆ మనిషి వింటున్నాడు, దూరంలో ఉన్న మనిషి ఎందుకు వినలేడు అని చెప్పి ఆయనకు ఆ థాట్ వచ్చింది చూడండి. చిన్నది అబ్జర్వేషన్, అది కూడా చిన్న అబ్జర్వేషను. ప్రతీది కూడా చిన్న అబ్జర్వేషన్ నుంచే పెద్ద ఇన్వెన్షన్ దారితీస్తుంది పెద్ద ఇన్వెన్షన్కి. మనకు కూడా వస్తుంటాయి, మీకు కూడా వస్తుంటాయి. మీరు కూడా చూడండి, చాలా అద్భుతమైన ఆలోచనలు వస్తుంటాయి మీకు. అన్నీ కూడా చిన్న చిన్న ఆలోచనలు రాసి పెన్ పెన్తో రాసి పెట్టుకోండి. ఒకనాటికి అసలు మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే ఈ ఆలోచనలన్నీ మనకే వచ్చాయని. కాకపోతే మనం ఏంటంటే మిగతా పనులతో మర్చిపోతుంటాం. మహానుభావులు ఏంటంటే దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి దాన్ని చక్కగా మరి ఒక రూపం ఇస్తారు చివరికి. అదే తేడా అనమాట. Thank you. మరి ఇంత మంచి మాట చెప్పినటువంటి ఈ మహానుభావులకి మనం కృతజ్ఞతలు చెప్పవలసిందే. నిజంగా ఒక్కొక్క మంచి మంచి మాటలు మనం చదువుతుంటే అనిపిస్తుంది అదొక ట్రెజర్ హౌస్ అండి. ట్రెజర్ హౌస్ ఆఫ్ నాలెడ్జ్ అని చెప్పొచ్చు కదా. Thank you. మీకు నచ్చితే కనుక దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపించండి. ఓకే.